మీ బిజినెస్ మా ప్రచారం. To advertise on iNews YouTube channel సంప్రదించవలసిన నంబర్ 7842323399.
ఆ జిల్లాలో మంత్రికి ఎమ్మెల్యేకి చెడిందా? జనసేనాని ఆ ఎమ్మెల్యేని టార్గెట్ చేసినప్పుడు ఆమాత్యుడు అందుకే నోరు మెదపలేదా? తన సొంత నియోజకవర్గంలో మంత్రి జోక్యంతో ఎమ్మెల్యేకి చిర్రెత్తుకు రావడంతో వివాదం మొదలైందా? ఎక్కడా ఎదురుపడేలా లేరా? పొరపాటున పడ్డా ముఖాలు కూడా చూసుకోరా?
కాకినాడ జిల్లాలో ఆర్అండ్బి మంత్రి Dadisetti Raja Kakinada city MLA Dwarampudi Chandrasekhar రెడ్డికి అస్సలు పడ్డం లేదట. మాట్లాడుకోవడం సంగతి అటుంచితే కనీసం ఒకరు వెళ్లిన రూట్లో మరొకరు వెళ్లడం లేదట. dadisetti raja, ద్వారంపూడి ఇద్దరూ రెండోసారి ఎమ్మెల్యేలుగా ఉన్నారు. కేబినెట్ పునర్వ్యవస్థీకరణలో రాజాకు మంత్రిగా అవకాశం వచ్చింది. వైసీపీకి ఇద్దరూ మొదటి నుంచి విధేయతతో ఉన్నవారే. అలాంటిది ఆ ఇద్దరి మధ్య ఎక్కడ చెడిందంటే తెలియకుండా చాలా జరిగిపోతున్నాయని చెవులు కొరుక్కుంటోంది ఫ్యాన్ పార్టీ క్యాడర్. గతంలో కాకినాడ పోర్టులో ఒక రికమెండేషన్ చేశారట మంత్రి దాడిశెట్టి. తన సొంత నియోజకవర్గంలో ఎవరూ వేలు పెట్టడానికి వీల్లేదని, అందుకే ఆ సిఫార్సు నడవదని తేల్చి చెప్పేశారట ఎమ్మెల్యే. తాను మంత్రినని, ఎక్కడైనా పని చేయించుకుని స్థాయి తనదని గట్టిగానే కౌంటర్ ఇచ్చారట dadisetti raja. ఆ వ్యవహారం జరిగిన దగ్గర నుంచి ఇద్దరూ కనీసం పలకరించుకున్న సందర్భాలు కూడా లేవని పార్టీలో చర్చ జరుగుతోంది. ఇష్యూ జరిగి నెలలు గడిచినా వారిద్దరి మధ్య విభేదాలు మాత్రం తారాస్థాయికి చేరాయట. ఎక్కడైనా మంత్రి అయి ఉండొచ్చు, కానీ తన నియోజకవర్గంలో కాదని తేల్చేశారట ద్వారంపూడి. ఒక చిన్న విషయానికి ఈ స్థాయి రచ్చ చేయడం ఏంటని కౌంటర్ అటాక్ ఇచ్చారట. విషయం పై స్థాయి వరకు వెళ్లినా చివరకు ఎమ్మెల్యే వైపే నిలిచారని గుసగుసలు వినిపిస్తున్నాయి. ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో జనసేన అధినేత పవన్ కళ్యాణ్ జిల్లాలో వారాహి యాత్ర నిర్వహించారు. ప్రతి సభలోనూ ద్వారంపూడి టార్గెట్గా సాగింది పవన్ కళ్యాణ్ ప్రసంగం. జిల్లాలోని పవన్ వ్యాఖ్యలకు కౌంటర్గా అధికార పార్టీ నేతలంతా మాట్లాడారు. ఇతర సామాజిక వర్గాల వ్యవహారం వేరేలా ఉన్నప్పటికీ రాష్ట్ర వ్యాప్తంగా కాపు మంత్రులు పవన్ కళ్యాణ్పై విమర్శలు చేశారు. కానీ జిల్లాలో అదే సామాజిక వర్గానికి చెందిన మంత్రి dadisetti raja కనీసం దీనిపై స్పందించేందుకు కూడా నిరాకరించారట. పార్టీ నుంచి లైన్ వచ్చినప్పటికీ వ్యవహారాన్ని టచ్ చేయడానికి ఇష్టపడలేదట దాడిశెట్టి. ఈ మధ్యకాలంలో ఉభయ గోదావరి జిల్లాల regional coordinator Peddireddy Mithun Reddy review నిర్వహించారు. దానికి కూడా డుమ్మా కొట్టారట మంత్రి. తునిలో ఉన్నప్పటికీ సమావేశం కాకినాడలో కావడంతో లైట్ తీసుకున్నారట దాడిశెట్టి. నియోజకవర్గంలో తన పని తాను చేసుకుపోతున్నానని, దానికి తగ్గ గ్రౌండ్ వర్క్ జరుగుతోందని, కాకినాడలో జరిగే సమావేశానికి మాత్రం తాను రానని తేల్చి చెప్పేశారట.
ప్రభుత్వ పరంగా జడ్పీ సమావేశాలకు, ఇతర రివ్యూలకు వచ్చినా ఎవరి టైంకి వారు వచ్చి వెళ్లిపోతున్నారని టాక్ నడుస్తోంది. ఒకవేళ అనుకోని పరిస్థితుల్లో కలిసినా ఎడమొహం పెడమొహంగానే ఉంటున్నారట దాడిశెట్టి ద్వారంపూడి. ప్రధానంగా కాకినాడ జిల్లాలో జరుగుతున్న ఇసుక మైనింగ్ వ్యాపారాలను ద్వారంపూడి అనుచరులు చక్కబెడుతున్నారని, మరోపక్క మంత్రి దాడిశెట్టి మామయ్య సూరి చక్రం అనుచరులు ఎవరికి వారు ఈ వ్యాపారాల్లో దూసుకుపోవడంతో ఈ వ్యవహారాల్లో ఒకరిపై ఒకరికి చిర్రెత్తుకొస్తోందట. ఈ నేపథ్యంలో జిల్లాలో తునితో పాటు మిగతా నియోజకవర్గాల్లో జరిగే కాంట్రాక్టుల విషయంలో, ఇతర పనుల్లో ద్వారంపూడి ఆయన అనుచరుల జోక్యం లేకుండా చూడాలని మంత్రి నుంచి వర్తమానం అందినట్లు జిల్లా స్థాయి అధికారులలో చర్చ జరుగుతోంది. దానికి ఎమ్మెల్యే నుంచి కూడా రీసౌండ్ గట్టిగానే వచ్చిందట. మంత్రి ఎమ్మెల్యే మధ్య గ్యాప్ పెరగడంతో కొన్ని వ్యవహారాలపై అమరావతి స్థాయి నుంచి చెక్ పెట్టినట్లు తెలుస్తోంది. dadisetti raja తునికి మంత్రిగా వ్యవహరిస్తున్నారని అంటున్నారట ఎమ్మెల్యే. అసలు ఆయన మంత్రి అయిన తర్వాత జిల్లాలో ఎన్ని నియోజకవర్గాల్లో ఎన్నిసార్లు తిరిగారని ప్రశ్నిస్తోందట ద్వారంపూడి వర్గం. మంత్రి అంటే పార్టీకి ప్రభుత్వానికి మైలేజ్ ఉండాలి కదా అని అంటున్నారట. ఇద్దరూ పార్టీకి విధేయతతో ఉన్నవారు కాబట్టి అధిష్టానం దృష్టికి వెళ్లిన వ్యవహారం సెట్ కాలేదట. ఒక పార్టీలోనే ఉంటూ ఎవరి లైన్లో వారు వెళుతున్నారు. మొత్తానికి జిల్లాలో దాడిశెట్టి ద్వారంపూడి వ్యవహారం అధికార పార్టీలో కాక పుట్టిస్తోంది. ఇద్దరూ పై స్థాయిలో పరిచయాలు ఉన్నవారు కావడంతో జిల్లాలో ఇతర నేతలు టచ్ చేయలేకపోతున్నారు. ఎన్నికలు సమీపిస్తున్న వేళ కూడా ఆ నేతలు ఇలాగే ఉంటే ఫ్యాన్ స్పీడ్ తగ్గుతుందని క్యాడర్ కలవరపడుతోంది. మరి పార్టీ పెద్దలు వీళ్ల పంచాయతీని ఎలా సెట్రైట్ చేస్తారో చూడాలి.